Breaking news చూస్తున్నాం. YCP MLC Janga Krishnamurthy సంచలన వ్యాఖ్యలు చేశారు. గురజాల టికెట్ ఇస్తే సరే, లేదంటే కార్యాచరణ ప్రకటిస్తా. పార్టీ మారుతున్నట్లు రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. టికెట్ ఇస్తారా లేదా అన్నది వైసీపీ అధిష్టానం ఇష్టం. టికెట్ వస్తుందనే నేను ఇప్పటికీ నమ్ముతున్నా. ఒకవేళ కాదని వేరే నిర్ణయం తీసుకుంటే గనక నేను కార్యాచరణ ప్రకటిస్తానంటున్నారు జంగా.
మా యాదవ సంఘ పెద్దలందరూ, సంఘాల సంఘ పెద్దలందరూ కూడా అనుకొని సమావేశం ఏర్పాటు చేసుకుంటే నాకున్నటువంటి బాధల్ని, నాకున్నటువంటి ఇబ్బందుల్ని, రాజకీయంగా ఏ విధంగా ఎదగాలంటే ఒక ఆలోచనల్ని మాట్లాడుకోవడం జరిగింది, సమాలోచన చేయటం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో వాళ్ళు చెప్పినట్టు సూచనలు, సలహాలు తీసుకున్నాను. రాజకీయ భవిష్యత్తు కోసం తప్పనిసరి కూడా పల్నాడు ప్రాంతంలో ప్రజల యొక్క అభిప్రాయాల్ని, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని తదుపరి నిర్ణయం చేసుకుంటుంది. పార్టీ రాజకీయ పరంగా నిర్ణయం చేయటం జరుగుతుంది.
పార్టీకి రాజీనామా చేసినట్టేనా?
ఎవరు చేశారు పార్టీ రాజీనామా? ఎవరు చేశారు రాజీనామా? పార్టీ రాజీనామా చేసి పార్టీ సభ ఇప్పటివరకు టికెట్ అడుగుతున్నాం. ఇప్పుడు కూడా పార్టీ పరంగా టికెట్కి సంబంధించినటువంటి మా పార్లమెంట్కి సంబంధించినటువంటి టికెట్లు కూడా గురజాల కావాలని అడుగుతున్నాం. నాలుగు పర్యాలు నాకు ఇచ్చారు కాబట్టి, బీసీకి ఇచ్చారు కాబట్టి తప్పనిసరి కూడా ఆ సీట్ని కేటాయించమని అడుగుతున్నాం. అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు ఒకవేళ నిర్ణయం చేస్తే తదుపరి నిర్ణయం తీసుకోవటం.